Audio Jungle.
మరణించడం అనేది సిపిఐఎం పార్టీకి తీరని లోటు. ఆ కామ్రేడు సుదీర్ఘకాలంగా కమ్యూనిస్ట్ ఉద్యమం ఎర్రజెండాని పట్టుకొని దించకుండా దీన్ని ముందుకు తీసుకుపోవడం కోసం తన జీవితకాలం అంతగా కూడా తను చనిపోయేంత వరకు కూడా ఎర్రజెండాని మరవకుండా అనేక మందిని ముందుకు నడిపించడం కోసం కృషి చేసినటువంటి మహాన యోధుడు కామ్రేడ్ సీతారామరెడ్డి గారు. వారి కుటుంబం వీళ్ళందరిగా కూడా సీతారామరెడ్డి గారి మరణం అనేది అందరినీ బాధల్లోకి ముంచెత్తింది. కాబట్టి ఆ రకమైనటువంటి వాటి నుంచి తేరుకుంటానికి ఆ కుటుంబానికి కొంత సమయం పట్టుద్ది. కాబట్టి ఆ కుటుంబానికి సానుభూతి సంతాపాన్ని తెలియజేస్తున్నాం. కానీ ఈరోజు చాలామంది కమ్యూనిస్ట్ పార్టీ దాని పని అయిపోయిందని చెప్పేసి కలలు కంటా ఉన్నారు. ఈ కలలు ఎంతసేపు ఉండవు. ఎందుకంటే పెట్టుబడిదారీ దోపిడీ విధానం ఎప్పుడైతే పెరుగుద్దో పేదరికం, దరిద్రం పెరుగుద్ది. అది పెరిగినప్పుడు ప్రజలు తిరగబడక తప్పదు. మన పక్కనే ఉన్నటువంటి యొక్క శ్రీలంక శ్రీలంక రాజ్యంలో కమ్యూనిస్టులు అధికారానికి వస్తారని ఎవడు ఊహించలేదు.
అవును.
అది లెక్కలో కూడా లేనటువంటి దేశం. కానీ అక్కడ ప్రజలంతగా కూడా పేదరికం, దరిద్రం, నిరుద్యోగం పెరిగిన తర్వాత చిన్న చిన్న ధర్నాలు చేస్తూ చేస్తూ చివరికి అధ్యక్ష భవనాన్ని ముట్టడించారు. లక్షల మంది పోయినారు. మిలిటరీ కాల్పులు జరుపుతున్నా ఎర్రజెండా వదిలిపెట్టకుండా చనిపోయేటోడు చనిపోతాడు, ముందుకు పోయేటోడు పోతున్నాడు. చివరికి కాల్చే సైనికులే ఆపేసుకొని అధ్యక్షుని దగ్గరికి పోయి మేము కాల్చలేము, మేము కాల్చలేము, మా వల్ల కాదు, వీళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత నువ్వు ఎవరిని పరిపాలిస్తావు అని చెప్పేసి అడిగాడు.
బా
నన్ను ఏం చేయమంటారు అని చెప్పేసి అంటే హెలికాప్టర్ తెప్పిస్తాం భవనంలోకి, నువ్వు దాన్ని ఎక్కి దొబ్బేయను.
బా
అట్నే దొబ్బేసిండు. తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కమ్యూనిస్ట్ పార్టీ అత్యధిక మెజారిటీ, అత్యధిక ఓట్లతోనే అధికారానికి వచ్చింది. అందుకనే భారతదేశంలో కూడా ఎంతో దూరం లేదు ఎర్రజెండా రాజ్యం రావడానికి. చాలామంది అనుకుంటారు ఈ పార్టీ పని అయిపోయిందని చెప్పేసి. అవన్నీ భ్రమలు తప్ప ఇంకోటి లేదు. అవన్నీ వచ్చి నీటి నీటి మూటల్లాగా తేలిపోతుంది. ట్రంప్ లాంటి వానికే ఆ దేశంలో కోటి యాభై లక్షల మంది నిరసన తెలియజేశారు, వలసవాదులు వెళ్ళిపోవాలని చెప్పేసి. అంటే ప్రపంచవ్యాప్తంగా పోరాటాలు వస్తున్నాయి.
మనం బొంగు.
ఇప్పుడు మోడీ పని కూడా అయిపోతుంది. కాబట్టి ఈ బుర్జువా పార్టీలు ఎక్కువ రోజులు అధికారంలో కొనసాగలేవు. కాబట్టి ఏ సీతారామరెడ్డి గారు అయితే బుర్జువా ప్రభుత్వం అంతమైపోవాలా, కష్టజీవుల రాజ్యం కావాలని కోరుకున్నాడో కామ్రేడ్ సీతారామరెడ్డి గారి ఆశయం కోసం మేము అందరం పునరంకితమై పనిచేస్తామని చెప్పేసి వారికి జోహార్లు అర్పిస్తూ.
జోహార్.